అపూర్వకి అమ్ముడుపోయిన భూమి తరపున లాయర్ జడ్జితో ఇలా అంటుంటాడు, ఈ కృష్ణప్రసాద్ గారు పనిచేసే కంపెనీ ఓనర్ శోభాచంద్ర గారిని చంపడం అనేది అన్యాయం. ఆ విషయం తెలుసుకున్న ఎస్ఐ గారిని కూడా ఈ రత్నం చేత చంపించడం అనేది అమానుషం. అందుకే కస్టడీకి తీసుకోవడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని లాయర్ అనగానే ఆ మాటలు విన్న భూమి, చెర్రీ ఇద్దరు షాక్ అవుతారు. ఈ కేసుని నేను పోలీసులకే వదిలేస్తున్నా అని అనేస్తాడు ఆ లాయర్. దాంతో సరే నేను తీర్పిస్తున్నాను అని అనబోతూ ఉండగా చెర్రీ ని అంటూ ఉంటుంది భూమి, ఆ లాయర్ అమ్ముడు పోయినట్టున్నాడు అని అంటూ ఉండగా చెర్రీ కోపంగా అపూర్వ వైపు చూస్తూ నాకు అదే అర్థమైంది అని అంటూ ఉంటాడు. ఇప్పుడేం చేద్దాం అని అడుగుతుండగా తెలియట్లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపుతుంటాడు చెర్రీ. అప్పుడు జడ్జ్ తన తీర్పు ఇవ్వబోతుండగా ఒక్క నిమిషం అని అంటూ భూమి పైకి లేచి, మా మామయ్య గారు ఏ తప్పు చేయలేదు, తను ఎవరిని చంపలేదు, ఒకరిని చంపే అంత మానవత్వం లేని వ్యక్తి కాదు మా మామయ్య అని అంటూ ఉంటుంది భూమి. మన తరపున వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు ఇంకొకరికి అన్యాయం చేస్తారంటే ఎవరు నమ్మరమ్మా, కానీ సాక్ష్యాధారాలను బట్టే కదా కోర్టు తీర్పిస్తుంది అని అంటూ తీర్పు చెప్పబోతుంటాడు జడ్జ్. కానీ మా అమ్మని చంపలేదని నాకు బాగా తెలుసు అని భూమి అంటుంది. మా అమ్మ అనగానే జడ్జి షాక్ అవుతారు. ఎవరమ్మా నువ్వు అనగానే శోభాచంద్రని చంపిన నేరంలో మా మావయ్య గారిని అరెస్ట్ చేశారు, శోభాచంద్ర గారు మా అమ్మగారు అని చెప్పేస్తుంది భూమి. దాంతో కాస్త ఆసక్తిగా వింటూ ఉంటాడు జడ్జ్. నువ్వేదైనా చెప్పాలి అనుకుంటే బోన్లోకి వచ్చి చెప్పు, సాక్ష్యాధారాలు కూడా ఉండాలి, సాక్ష్యాధారాలకే కోర్టు కట్టుబడుతుంది అని అనగానే ఇక భూమి వెళ్ళి బోన్లో నిలబడి నమస్కారం పెడుతుంది. మరో బోన్లో KP నిలబడతాడు. KP కూడా నమస్కారం పెడతాడు జడ్జికి. ఏంటమ్మా చెప్పు అని అంటుంటాడు జడ్జ్. అప్పుడు భూమి, మా మామయ్య ఏ తప్పు చెయ్యలేదు, మా మామయ్య నిర్దోషి, మా అమ్మని మామయ్య చంపలేదు అని అనగానే నీ దగ్గర ఏదైనా సాక్ష్యాధారం ఉందా అని అడుగుతుంటాడు జడ్జ్. ఉంది అని అనగానే అపూర్వ షాక్ అవుతుంది. కానీ నేను ఇప్పుడు ఆ ఆధారాన్ని కోర్టులో చూపించలేను, ఆ పరిస్థితుల్లో నేను లేను, కాబట్టి ఆ సాక్ష్యాధారం నేను తీసుకొచ్చే వరకు కాస్త టైం ఇవ్వండి అని బ్రతిమిలాడుతూ ఉంటుంది భూమి. చూసారా జడ్జి గారు, ఈ అమ్మాయి ఎంత చక్కగా నాటకాలు ఆడుతుందో, ఆధారం ఉందంట కానీ ఇప్పుడు ఇక్కడ లేదంట. ఈవిడ గారి మాటలు నమ్మేదెలా? కోర్టు సమయాన్ని వేస్ట్ చేయకుండా కృష్ణప్రసాద్ గారిని కస్టడీకి అప్పగించాలని కోరుతున్నాను అని అంటుంటాడు లాయర్. అప్పుడు భూమి, మా మామయ్య మా అమ్మని చంపలేదని నేను చెప్తున్నాను కదా అని అంటూ ఉంటుంది భూమి. మీరెలా చెప్తారు అని లాయర్ తిరిగి ప్రశ్నిస్తుంటాడు భూమి. మీరెలా చెప్తున్నారు మా మామయ్య శోభాచంద్ర గారిని ఆ ఎస్ఐని చంపిందని? అసలు రత్నం చెప్పేది నిజమని మీరెలా నమ్ముతారు? తను ఒక కరుడు కట్టిన నేరస్తురాలు, హంతకురాలు, ఒకరి దగ్గర డబ్బులు తీసుకొని ఒకరిని చంపే వ్యక్తి. అటువంటి వాళ్ళు ఇంకొంత డబ్బిచ్చి మా మామయ్య పైన నేరం నెట్టేయమని అబద్ధం చెప్పలేదని రుజువేంటి? మా మామయ్యని ఈ నేరంలో ఇరికించారని నేనంటున్నాను అని భూమి అనగానే జడ్జి అవాక్కవుతాడు. తను అడిగింది కూడా కరెక్టే కదా అని అంటుంటాడు జడ్జ్. సరే, మీరు చెప్పిందే నిజం అనుకుంటే చంపలేదని చెప్పడానికి మీ దగ్గర రుజువుందా అని అడుగుతుంటాడు లాయర్. ఉంది అని అంటూనే జడ్జి వైపు తిరిగి, మా అమ్మని ఫ్యాక్టరీలో పెట్టి తగలబెట్టేటప్పుడు ఒక వీడియో రికార్డ్ అయింది. ఆ కెమెరా నా దగ్గరుంది, కానీ పాడైపోయింది. అది రిపేర్ బాగయ్యే వరకైనా మా మామయ్య గారికి బెయిల్ ఇచ్చేలా మీరు తీర్పివ్వండి ప్లీజ్ అని బ్రతిమిలాడుతూ ఉంటుంది భూమి. చూసారా, కెమెరా ఉందంట కానీ ఇప్పుడు తీసుకురాలేదంట. ఎంత కట్టుకదో వింటున్నారా అని మళ్ళీ లాయర్ అంటూ ఉంటాడు. కానీ భూమి వినకుండా ఇలా అంటూ ఉంటుంది, మా అమ్మని ఫ్యాక్టరీలో కట్టేసి ఈ అపూర్వాన్ని చంపేసింది. ఆ వీడియో అంతా కెమెరాలో రికార్డ్ అయింది. ఆ కెమెరా పాడైపోయింది, అది రిపేర్కి వెళ్ళింది. దాని వరకైనా మా మామయ్యకి బెయిల్ ఇవ్వండి అని అంటూ ఉంటుంది భూమి. అప్పుడు అపూర్వ గారు చంపారని మీరెలా చెప్తున్నారు? అపూర్వ గారు చంపితే తనకేంటి లాభం అని అడుగుతుంటాడు లాయర్. తనకే లాభం. మా నాన్నని చిన్నప్పటి నుంచి మా అపూర్వ ప్రేమిస్తుంది, కానీ మా నాన్నగారు మా అమ్మని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత మా అమ్మకి పియ్యేగా అపూర్వ మా ఇంట్లో జాయిన్ అయింది. మా అమ్మని చంపేసింది, మా నాన్నని దక్కించుకుంది. ఆ తర్వాత మా అమ్మ ఆస్తి అప్పటి నుండి ఇప్పటి వరకు తనే అనుభవిస్తుంది. ఈ రెండు లాభాలు చాలవా ఆ అపూర్వే మా అమ్మను చంపేసింది అని చెప్పడానికి అని అంటూ ఉండగా KP కూడా నోరు తెరిచి, అవును, నేను తనని దేవతలాగా కొలిచాను. నాకు ఉద్యోగాన్ని, నా కుటుంబం నిలబడడానికి తను సహాయం చేసింది. నన్ను నోరారా అన్నయ్య అని పిలిచింది. నేనెందుకు చంపుతాను? నేను చెప్పింది ఒకే ఒక అబద్ధం, నాకు పెళ్ళవలేదు అని, అంతే తప్ప నేనే నేరం చెయ్యలేదు అని వేడుకుంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. అపూర్వ చంపింది అనడానికి రుజువులున్నాయా అని మళ్ళీ లాయర్ అడుగుతుండగా, చెప్పాను కదా కెమెరా ఉందని, మా మావయ్య గారే చంపారని మీకు రుజువులు కూడా లేవు కదా. రత్నం మా మామయ్యతో మాట్లాడినట్టు కానీ, ఫోన్లో సంభాషించినట్టు కానీ, మా మామయ్య రత్నానికి డబ్బులు ఇచ్చినట్టు కానీ ఏ ఆధారాలు కూడా లేవు. మీరు సంపాదించారా అని భూమి నిలదీస్తున్నట్టు అడుగుతూ ఉంటుంది. దాంతో జడ్జి షాక్ అయి, ఏంటి నిజంగా కృష్ణప్రసాద్ గారు రత్నంతో మాట్లాడినట్టు ప్రూఫ్స్ లేవా? డబ్బులు తీసుకున్నట్టు కూడా ప్రూఫ్ లేనిది మీరు ఈ కేసుని ఇక్కడి దాకా ఎలా తీసుకొచ్చారు? పోలీసుల తరపున ఈ కేసుని డీల్ చేస్తుంది ఎవరు అనగానే ఎస్పీ సూర్య పైకి లేచి నిలబడతాడు. మీరు ప్రూఫ్ సంపాదించలేదా అని అడుగుతుండగా, లేదు సార్ ఇంకా, అందుకే కస్టడీ కోరుతున్నాం అని అంటూ ఉంటాడు సూర్య. ఇదేమైనా పాతకాలం యుగమా? ఇది టెక్నాలజీ, మీరు ఇలా ఎలా చేస్తారు అంటూ, అమ్మా భూమి నీ పేరన్నావు కదా, వెళ్ళి కూర్చో, నా తీర్పు చెప్తాను అని అంటూ భూమిని కూర్చోమని చెప్పి, కృష్ణప్రసాద్ గారే ఈ నేరం చేశారని చెప్పడానికి పోలీసులు సరి అయిన సాక్ష్యాధారాలు చూపించలేకపోయారు. అందుకని ఆ సాక్ష్యాధారాలు దొరికే వరకు కృష్ణప్రసాద్ గారిని బెయిల్ పైన రిలీజ్ చేస్తున్నాం. అంతేకాదు, అపూర్వ రత్నాన్ని కలిసిందా, డబ్బులిచ్చిందా ఎంక్వైరీ చేయమని పోలీస్ శాఖని ఆదేశిస్తున్నాం అని జడ్జ్ చెప్పగానే కోపంగా వెళ్ళిపోతాడు శరత్ చంద్ర, అపూర్వ. ఇక మిగిలిన వాళ్ళందరూ కేపీని పలకరించడానికి వెళ్తారు. శారదాని, చెర్రీని, మీరాని వాటేసుకొని భూమి వైపు తిరిగి రెండు చేతులు పట్టుకొని, నీ వల్లే నేను ఈరోజు బెయిల్ పైన రిలీజ్ అయ్యానమ్మా అని అంటూ ఉంటాడు. మరోవైపు ఇంటికి రాగానే ఏమైంది అని గోరెంటాకు శరత్చంద్రాని అడుగుతూ ఉండగా, కళ్ళతో చూసింది చెవులతో విన్నది నిజాలు కావని జడ్జి గారు చెప్పి తీర్పించారు అని చెర్రి వెటకారంగా అంటుంటాడు. అప్పుడే అపూర్వకి KP నుండి ఫోన్ రావడంతో పక్కకి వెళ్ళి మాట్లాడుతుంది. లొకేషన్ షేర్ చేస్తున్నాను, ఇక్కడికి రా, నీతో డీల్ మాట్లాడతా అని KP అంటాడు. అపూర్వ సరే అని ఒప్పుకుంటుంది. ఇక్కడ కేపీని శరత్చంద్ర చంపబోతున్నాడా? జరగబోయేదేదో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.